హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కాంప్లెక్స్ దగ్గర అయితే డైలీ ఏదో ఒకటి పెడతారండి. ఏమైనా అంటే పిక్కల్స్ అని, బిస్కెట్స్ అని అట్లా అన్నీ పెడతారండి. టుడే అయితే ఇక్కడ వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జ్, టీవీస్ ఇవన్నీ పెట్టారండి. ఆఫర్ ప్రైస్ అయితే పెట్టారు దసరాకి, దీపావళికి. వాషింగ్ మిషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లు, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఇవి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఫ్రిడ్జ్లు అయితే. లాస్ట్ టైం అయితే వుడ్కి సంబంధించినవి తెచ్చారండి. అంటే చైరు ఇలాంటివి తెచ్చారు. మేమైతే టీ పాయ్ కొన్నామండి. ఈసారి అయితే ఇలా ఆఫర్స్ అయితే పెట్టారు. వాషింగ్ మిషన్స్ ఇవన్నీ అయితే ఆఫర్స్. ఇక్కడైతే కాంప్లెక్స్లో ఇవన్నీ పెట్టుకోవడానికైతే మనీ కట్టాలండి అడ్మిన్ వాళ్ళకైతే. ఇక్కడ ఎన్ని డేస్ ఉంచాలనుకుంటారో వాళ్ళ ఇష్టము. నెక్స్ట్ అయితే విద్యానగర్ క్వార్టర్స్ అని, శంకరగూడెం క్వార్టర్స్ అని, వివి నగర్ క్వార్టర్స్ అని ఇలాగా తిరుగుతూ ఉంటారు వీళ్ళందరూ అయితే. డైలీ అయితే ఏదో ఒకటి పెడతారండి. బట్టలు, పిక్కల్స్ అని, ఇంకా స్నాక్స్ ఐటమ్స్ ఇవన్నీ వేరే చోట నుంచి ఇక్కడికి తెచ్చి అమ్ముతారండి. ఇంకా ఇప్పుడైతే ఫుల్గా ఇవైతే వచ్చేసాయి. ఇంకా అయితే వన్ సైడ్ అయితే బట్టలు కూడా సేల్ చేస్తున్నారు. మాకైతే ఇక్కడ ఫుల్ రైన్ అండి. ఇంతవరకు వీడియో అయితే చూసారు కదా, చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి. అయినా మాకెందుకు కొడతారులే లైకులు, జస్ట్ ఫన్ అండి. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe.